ఈ వీడియోలో మనం ధనుర్మాసం ప్రారంభం మరియు ముగింపు తేదీలు, అలాగే గోదా కళ్యాణం ఎప్పుడు, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి తేదీలు ఎప్పుడు, అవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ధనుర్మాసం డిసెంబర్ 16వ తారీఖు అర్ధరాత్రి 12:30 నుంచి 2024 జనవరి 14 వరకు ధనుర్మాసం ఉంటుంది. అంటే మకర సంక్రాంతికి ధనుర్మాసం ముగుస్తుంది. డిసెంబర్ 17 నుంచి ధనుర్మాసం ప్రారంభం. మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన మాసం. ధనుర్మాసం అంతా విష్ణు పారాయణలతో దేవాలయాలు మారుమోగుతాయి. మార్గశిరం ఈ మాసంలోనే ధనుర్మాసం జరుగుతుంది. మాసాలలో మార్గశిరాన్ని నేనే అని విష్ణుమూర్తి స్వయంగా చెప్పుకున్నారంటే ఈ మాసానికి ఉన్న విశిష్టత మనకి అర్థమవుతుంది. మార్గశిర విశిష్టత గురించి తెలుసుకుందాం. మార్గశిరం అంటే మార్గాల్లో శ్రేష్టమైనదని అర్థం. మార్గంలో సాధనం అనగా ఉపాయాల్లో గొప్పది. మార్గమనగా కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం. కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు భగవద్గీత అవతరించింది కూడా ఈ మాసంలోనే కావడం విశేషం. మార్గశిర మాసం కృష్ణతత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ మాసంలో లక్ష్మీదేవిని, నారాయణుని తులసితో పూజిస్తే సకల సంపదలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ధనుర్మాస విశిష్టత. మార్గశిర మాసంలో ధనుర్రాశిలోకి సూర్యుడు ప్రవేశించి మకర రాశిలో సాగే కాలాన్ని ధనుర్మాసం అంటారు. విష్ణువుకి ప్రీతిపాత్రమైన ధనుర్మాసోత్సవాన్ని వైష్ణవులు ఎంతో పవిత్ర మాసంగా భావిస్తారు. ఈ నెల 17వ తేదీ నుంచి జనవరి 14న గోదాదేవి కళ్యాణంతో ముగుస్తుంది. ధనుర్మాసం మొత్తం ఆధ్యాత్మికతో ముడిపడి ఉంటుంది. తెలుగు సంస్కృతిలో ధనుర్మాసం ఒక భాగం. నెలపాటు వైష్ణవ ఆలయాల్లో విశిష్ట పూజలు నిర్వహిస్తారు. తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం, ఆండాలమ్మ పూజలు నిర్వహిస్తారు. తిరుమలలో సుప్రభాతం బదులు తిరుప్పావై పఠిస్తారంటే ఈ మాసానికి ఎంత పవిత్రత ఉందో తెలుసుకోవచ్చు. జరిగే ఆగమశాస్త్ర కైంకర్యాలలో స్థానిక ఆచారాల, వ్యవహారాలు, సాంప్రదాయాలు కలిసి అంశాల్లో ధనుర్మాసం ఒకటి. ఈ మాసంలో ఉదయం, సాయంత్రం దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు దరిద్రం దూరమవుతుందని భక్తుల నమ్మకం. గోదాదేవి ఆవిర్భావం. రోజుకి ఒక పాశ్రం చొప్పున 30 రోజులు 30 పాశ్రాలు పాడి గోదాదేవి ఆ రంగనాథుల్లో ఐక్యమైపోయింది. ఉత్తర ద్వారం దర్శన భాగ్యం. పరమ పవిత్రమైన ధనుర్మాసంలో మరో ప్రత్యేకమైన రోజు ముక్కోటి ఏకాదశి. ఈ రోజున అన్ని వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి పూర్వజన్మ ఉండదని పురాణాలు చెప్తున్నాయి. ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఉపవాసం ఉంటే 3 కోట్ల ఏకాదశుల వ్రతం ఆచరించినంత ఫలితం భక్తుల నమ్మకం.
సంక్రాంతి సంబరాలు. అన్ని గ్రామాల్లో సంక్రాంతి సంబరాలు కనపడుతోంది. ఇళ్ల ముందు పెద్ద పెద్ద ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసులు, గంగిరెద్దులు, కొత్త బట్టలు, సాంప్రదాయ దుస్తులు, వంటకాలు, బంధువుల రాకపోకలు, ఇలా గ్రామాల్లో పండగ వాతావరణం నెలకొంటుంది. ఈ ధనుర్మాసంలో వచ్చే పండగలు: డిసెంబర్ 17న ప్రారంభం, డిసెంబర్ 18న సుబ్రహ్మణ్య షష్ఠి, డిసెంబర్ 23 ముక్కోటి ఏకాదశి గీత జయంతి, డిసెంబర్ 24 హనుమద్ వ్రతం, డిసెంబర్ 26 శ్రీ దత్త జయంతి, జనవరి 12 వివేకానంద జయంతి, జనవరి 14 భోగి గోదాదేవి కళ్యాణం, ధనుర్మాసం ముగింపు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.